అందరు అందరు కట్టిరా?
పట్టా పట్టా కూడా పట్టా కూడా ఉంది.
అందరూ ఆల్మోస్ట్ ఎల్ఆర్ఎస్ కూడా కట్టిరు. వీళ్ళు ఆల్రెడీ ప్రొసీడింగ్ కూడా వచ్చింది.
ప్రొసీడింగ్ కట్టినాం.
ఇప్పుడు ఇది ఎవరి పేరు మీద ఉంది భూమి?
మా ఆయన పేరు మీద రాములు గంగులు. గంగులు గుర్తుపడతా.
గుర్తుపడతావా?
మా ఆయన బొమ్మ చూపి.
ఏది డాక్యుమెంటు? ఆగా ఆగా ఆగా, ఇందాక చూపిస్తేగా నాకు.
ఇగో ఇల్లు ఉంది, ఇల్లు ఉంది.
ఓ అమ్మా, ఇది తీయవా?
చేస్తా చేస్తా.
ఒరిజినల్ తీయవేమో.
నమ్మటట్లేదు, పక్క పడిపోయి ఇట్లా కత్తిరించుకొని పోతుంది.
ఏడు నుంచి
బైబాస్లా వాటర్ కాడ మీ గుండె పక్కన
కత్తిరించుకొని పో. ఆగే ఆగే పెద్ద మనిషి నువ్వు ఆగు జరా, అంత మాట్లాడుతున్నాగా వస్తున్నా. ఓ అమ్మ, ఇట్లా ఇట్లా పెట్టుకొని పోతే ఎత్తుకపోతారు.
ప్రొసీడింగ్ కింద ఉందండి.
ఇట్లా పెట్టుకొని పోతే ఎత్తుకపోతారు అంటున్నా.
ఏం వేసుకో, మన సొమ్ము గట్టిది మన కానే ఉంటుంది.
ఎందుకు? అంతేనా? ఇవన్నీ ఒరిజినల్ డాక్యుమెంట్స్. ఏం పేరు మీ ఆయన పేరు?
గంగులు.
గంగులు.